అయ్యే బాబో, ఈ పచ్చడి తింటే ఇన్ని ప్రయోజనాలా, ఏంటి పచ్చడి అని అనుకుంటున్నారా? కాలీఫ్లవర్ కాడల పచ్చడి అండి. ఇది అందరూ వేస్ట్ అని పడేస్తుంటారు. వేస్ట్ అని పడేస్తే పప్పులో కాలేసినట్టే. Calcium, sugar, B P, protein, iron ఇవన్నీ మనకి పర్ఫెక్ట్గా కావాలంటే ఈ కాలీఫ్లవర్ కాడలను మనము రెగ్యులర్గా తింటూ ఉండాలి. పడేయకుండా ఈ పచ్చడి కనుక చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూసి ఒకసారి చేసేయండి.
హలో అండి, నమస్తే. ఈరోజు నేను కాలీఫ్లవర్ కాడలతో పచ్చడి అయితే చేస్తున్నాను. కొంతమందికి తెలియదు, కాడలు పడేస్తుంటారు. పడేయకుండా ఇవి తింటే చాలా మంచిది. షుగర్ లెవెల్స్ అయితే చాలా కంట్రోల్ అవుతాయి. అయితే కాడలు కర్రీ రూపంలో తినలేము, కానీ ఇలా పచ్చడి రూపంలో చేసి తిన్నామంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదే కాడ కాదండి, ఇంకా పచ్చగా ఉండే కాడలు కూడా, పచ్చగా ఇలాంటి కాడలు కూడా ఉంటాయి కదా, అవన్నీ కూడా మనం పచ్చడి చేసుకొని తినొచ్చు. చాలా టేస్టీ. చేసే విధానం అయితే లాస్ట్ వరకు చూడండి. ఇలా కాడల్ని మొదలు సైడ్ ఉంటుంది కదా, ఇవి చిన్న చిన్నగా ముక్కలు కోసుకొని, ఇంకా నేను చూడండి ఈ కాడలు కూడా ఈ విధంగా కట్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇలా కట్ చేసుకొని నీట్గా కొంచెం ఉప్పేసి క్లీన్ చేసి కడిగి పెట్టి ఉంచేసుకోవాలి. ఇవి కూడా చిన్న చిన్న ముక్కలుగా దీంట్లో ఉన్న కాడలు కొంతమంది ఇవి ఇవి కూడా సగానికి తీసేస్తారనమాట, వంట చేయక వండక. అవి వద్దు అనుకునేటప్పుడు ఈ విధంగా పచ్చడి చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ. కొంతమంది ఈ పువ్వు తింటే మంచిది అనుకుంటారు, కానీ ఈ కాడలు తింటే calcium, sugar levels, B P, protein ఇవన్నీ నార్మల్లో ఉండాలంటే మనం ఈ కాడలు కూడా తినాలి. ఇవి షుగర్ లెవెల్స్ అయితే బాగా కంట్రోల్ అవుతాయి. చాలా మంచిది ఈ కాడలు తినబడ తినడం వల్ల. ఇప్పుడు పచ్చడి పెట్టే విధానం అయితే చూడండి. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని స్టవ్ వెలిగించుకోవాలి. ప్యాన్ వేడయ్యాక ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు, కొంచెం మినప్పప్పు, కొన్ని పల్లీలు, కొంచెం వెల్లుల్లి, నెక్స్ట్ వచ్చేసి ఎండుమిర్చి వేసి మంచిగా వేయించుకోవాలి. దోరగా వేగేటట్టు వేయించుకోవాలి. చూడండి, ఈ విధంగా వేయించుకొని సైడ్కి తీసేసుకోవాలి. అదే ఆయిల్లో కడిగి పెట్టుకుని క్లీన్ చేసుకున్న ఈ కాలీఫ్లవర్ కాడలను వేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలు తీసుకొని చిన్నగా కట్ చేసుకొని ఆ కాలీఫ్లవర్ కాడల్లో వేసుకోవాలి. కొంచెం కలిపేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కొంచెం చింతపండు వేసి మొత్తం కలిపేసుకోవాలి. కొంచెం వాటర్ వేసుకోవాలి. చిటికెడు పసుపు, టేస్ట్కి సరిపడా ఉప్పు. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకొని మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి.
కొంచెం దగ్గర అయితే పడింది కదా, ఆల్మోస్ట్ ఉడికిందనమాట. చూసుకోవాలి మంచిగా ఉడికిందో లేదనేసి. ఇప్పుడు కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ ఉడికించుకొని స్టవ్ బంద్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఉప్పు వేసిన తర్వాత ఇలా కొంచెం పైకైతే నీరు వస్తుంది. ఇలా మొత్తము కలిపేసుకొని ఉడికిందా లేదా చూసుకొని స్టవ్ బంద్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఉంటే సరిపోద్ది, ఎందుకంటే మేము ఫస్ట్ మనం పోపు వేసుకున్నాం కదా, ఆ పోపుకి ఈ వాటర్ సరిపోద్ది అనమాట. ఇప్పుడు స్టవ్ బంద్ చేస్తున్నాను. కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మనం రెడీ చేసుకున్న పోపుని ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి. ఇలా కొంచెం మిక్సీ అయిన తర్వాత కొంచెం కచ్చకచ్చగా అయింది కదా, ఇప్పుడు దీంట్లో ఈ ఈ ఉడికించుకున్న కాలీఫ్లవర్ కాడలను వేసుకోవాలి. కొంచెం చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ పోపు వేసుకున్నాం కదా ఈ బౌల్లో, దీంట్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం మిక్సీ పట్టుకోవాలి. మొత్తము ఒక దాంట్లో వేసి కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసుకోవాలి. ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం మినపప్పు వేగిన తర్వాత కొంచెం జీలకర్ర ఇంగు వేసుకోవాలి. వేగిన తర్వాత స్టవ్ బంద్ చేసుకొని పచ్చడిలో వేసుకొని కలుపుకుంటే సరిపోతుంది. మొత్తం కలిపేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. ఎంతో టేస్టీ రుచికరమైన హెల్దీ కాలీఫ్లవర్ కాడల పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి కనుక వేసుకొని తింటే ఎన్ని కూరలున్నా వేస్టేనండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. సూపర్ అంటే సూపర్ టేస్ట్, చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఓకేనండి, చూసారు కదా, కాలీఫ్లవర్ కాడల్ని వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనం పచ్చడి చేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.